కొద్దిగా లైట్ కూలింగ్ ఉందండి. బుల్లెట్లు 14,000 వేశారు. అదే ఆరుదలు అంటే 15,000 పోయేది, కానీ లైట్ చల్లదనం ఉంది.
పెంకులాలు ఉన్నాయి,
14,000 వేశారు. ఒరిజినల్ కాదు అది, క్రాసింగ్. కాకపోతే కలర్ చూడడానికి 2043 లాగా ఉంది కానీ
341 పలా ఎవరు వేస్తున్నారు? నిన్న వేసాం 18. అవి క్వాలిటీ బొమ్మ అయ్యి.
క్రాసింగ్లో 2043,
టాప్ ఎంత వేస్తున్నారు? 20.
2043 కాదు, క్రాసింగ్. 16,000, 16,500 వేసారంట. క్రాసింగ్ క్రాసింగ్ అయితే ఇటు రాదు, సాఫ్గా రాదు, మూడు బాగా ముడుతుండాల.
ఆడొస్తే నేను చెప్పింది నెంబర్.
అబో ఫుల్ డ్రై ఉంది, మంచి ఆరుదల ఉందండి. కోమలి డీలక్స్ 14,000, 14,500 అంట ఆరుదల కోమలి.
రాసి మీ నెంబర్.
కొడితే 6 కొట్టం, లేకపోతే జగనాలు పేలకుండా ఉంటాం మా హైకమాండ్లో.
కుబేరా డీలక్స్ సూపర్గా ఉన్నాయి క్వాలిటీ.
170కి 70 పోయిన 100 ఉంటాయిగా.
ఇదిగోండి చూసారా, సూపర్గా ఉంది. ఇది కూడా కుబేరానే. 273 కుబేరా సూపర్ డీలక్స్. ఎమా సైజ్ ఉంది, కలర్ హైలైట్.
మోయినంగా చెప్పాను, అది చెప్పిననుకో నా రైతులు ఫోన్ చేస్తాను.
ఓకే ఓకే, ఇది డీలక్స్. డీలక్స్ అండి, 17,000 వేసారండి. రోమి 26 డీలక్స్ 17,000 వేసారండి. ఇది కొద్ది సైజ్ తక్కువ ఉందండి, 16,000 పడ్డాయి. ఇది కొద్దిగా ఎక్కడైనా తలపర కూడా ఉంది, 16,000 పడ్డాయి. కొద్దిగా కలర్ వచ్చింటే ఈ కలర్ రావాలి, అచ్చంగా థమ్స్అప్ కలర్ రావాలి. థమ్స్అప్ కలర్ రాలేదు కానీ 341 డీలక్స్లు 17,500 వేసారు. క్వాలిటీ మాత్రం యమా సైజు ఉంది, సైజు సూపర్. 17,500 వేసారు. సూపర్ డీలక్స్ సూపర్ 10 20,000 రాశారంటండి. సూపర్ అసలు, ఎక్సలెంట్. చూసారా, బద్దలున్నట్టుండయి. సూపర్ 10 20,000 రాశారు.
మచ్చ కూడా అయిపోయింది.
మచ్చ కూడా అయిపోయిందంట అప్పుడే.
అరే పక్కన వేసుకోండి.
సూపర్ 10 200.
ఏ కాయ పట్టుకున్నా, ఏ కాయ పట్టుకున్నా, ఏది చూసినా ప్రతి కాయకి అయ్యే తగులుతున్నాయండి. ఇవన్నీ 12,000 అడుగుతున్నారంట. 355 బ్యాడీ సైజు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఆరుదలు ఉన్నాయి, మొత్తం నలుపు కాయ మచ్చకాయ చూసారా, ప్రతి కాయకి కనబడుతుంది. ఎరుపే మళ్ళీ 12,000 అడుగుతున్నారు. చూడండి మొత్తం ఎరుపులో మచ్చ 355 సైజు ఏమో బ్రహ్మాండంగా ఉంది. చూసారా ఎట్లా కనబడుతున్నాయి, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయండి. బుల్లెట్ తాళ్ళు చూసారా, రంగు బ్రహ్మాండంగా ఉన్నాయి. డీలక్స్ ఆరుదలు ఉన్నాయి. బుల్లెట్ తాళ్ళు 8,000 వేసారు.
80 rupees.
ఎరుపు తగులుతుంది, ఎరుపు తగులుతుంది తాళ్ళు 8,000 వేసారు.
273.
ఇది వచ్చేసి తేజ అనుకున్నానండి, తేజలాగా ఉన్నాయి చూసారా. షార్క్ వన్ 17,500 ఎక్కారంటండి ఇప్పుడు దాకా అందరూ. 18,000 ఎవరు రాయలేదంట. నేను చూస్తే తేజ అనుకున్నానండి. చూసారా షార్క్ వన్ ఇవి కలర్ హైలైట్ అండి, అసలు మెరుస్తుంది కలర్, తేజలాగా ఉన్నాయి షార్క్ వన్. చూశాను ఈ డీసీకి తొడియాలు తీయడానికి చల్లదనాలు, డీలక్స్లో చల్లదనం,
మహేంద్రన్న తేజ మీడియం
డీలక్సే కానండి చల్లదనాలు 19,000 రాశారు.
40, 50.
ఇవి ఏంటంటే తొడియాలు తీస్తారు, సైజులు ఉన్నాయి చూసారా,
37 బస్తాలు అటు నువ్వు చూడపోయా.
సైజులు ఉన్నందువల్ల ఈ తొడియాలు తీయడానికి, చల్లదనాలు తొడియాలు తీయడానికి పనికి వస్తాయి. స్పైస్ బెస్ట్లు, బెస్ట్ బెస్ట్ ప్లస్ కింద వస్తాయండి. 17,000 వేశారు. 341
341 170 rupees.
Size బాగుంది. ఇది వచ్చేసి ఇది కూడా బెస్టే కానండి, కొద్దిగా సైజు తక్కువ, 16,000 ఇది. ఇది కూడా 16,000. ఇది బెస్ట్లో చల్లదనాలు నీళ్లు కొట్టుకొచ్చారండి. 13,500. కర్నూలు డీడీలు అవి కూడా నీళ్లు కొట్టుతున్నారండి. నీళ్లు తొక్కేటప్పుడు నీళ్లు కొడతారు ఏమో, ఏం మెత్తగా అవుతాయి, రేట్ ఏమో తేడా వచ్చింది. చూడండి అతుక్కపోతుంది చేతికి కూడా నీళ్లు. క్వాలిటీ ఏమో బాగానే ఉంది, మళ్ళీ కలర్ బాగానే ఉంది. కర్నూలు డీడీ అండి, బెస్ట్లు బెస్ట్ అంతే, డీలక్స్ ఏం కాదు, బెస్ట్.
15,000, 15,500. మంచి ఆడదాలు ఉంది. ఆర్మూరు డీలక్స్ 15,000 వేసారండి. ఇది వచ్చి కొద్దిగా అక్కడ పొడ తగిలింది. ఇది 14,000 రాస్తే, ఇది డీలక్స్ 15,000 రాశారు. ఇది అంత సూపర్ డీలక్స్ ఏం కాదు కానీ డీలక్స్ అంతే. బాగా ఆరుదల బ్రహ్మాండంగా ఉంది.
అది బాగుంది.
ఇది కూడా డీలక్సే. ఇది కూడా అంతేనా? 15,000.
55 55.
ఇది సూపర్ డీలక్స్ 15,500 అంటండి.
55 క్వాలిటీ బాగుంది. ఇది దాని మీద దానికి సంబంధం లేదు క్వాలిటీ.
సైజు బ్రహ్మాండంగా ఉంది. డీలక్స్ 15,000, 15,500. సూపర్ డీలక్స్ ఆర్మూర్ 20,000 వేసారండి. సైజు కలరు బాగుంది అండి. డీలక్స్, సూపర్ డీలక్స్ కాదు, డీలక్స్ అంతే. 20,000 రాశారు. సైజు బ్రహ్మాండంగా ఉంది. కలర్ కొద్దిగా డల్ అనిపించింది అంతే. బాగుంది డీలక్స్ 20,000. కలర్ కొద్దిగా డల్ అనిపించింది, సైజు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. షార్క్ 1 డీలక్స్ అండి. ఇది 17,000 వేసారు. షార్క్ 1 లావు టైప్ వచ్చింది కాకపోతే డీలక్స్ 17,000 అమ్మారు. 17,000 పడ్డాయంట. లావు టైప్ ఇది. ఈ బంగారం వచ్చేసి ఇది తగులుతుంది పొడ.
పెయిన్ తిరుగుతున్నా కానీ అటు తీసి ఇటు పట్టుకోవచ్చు.
ఈ 14,000 వేసారంట. కాయ చూడడానికి బ్రహ్మాండంగా ఉంది కానీ ఇది తగులుతున్నాయి
అదే నా దాంట్లో అది ఆడ పెయిన్ తిరిగేది పట్టుకునేది.
చూసారా, కానీ సైజు బ్రహ్మాండంగా ఉంది. 14,000 రాశారు. ఈ క్లాసిక్ బెస్ట్లు అండి, బాగుంది క్వాలిటీ చూసారా, కలరు. ఈ కౌంటర్ సేల్లో కొన్నారు 14,000. చూసారా, అసలు తెలపరే కనపడలేదు దీంట్లో, నీట్గా ఉంది క్వాలిటీ కూడా నీట్గా ఉంది. 14,000 బెస్ట్. ఈ 120 ఇది 12,000 వేసారంటండి క్లాసిక్లు అయ్యి. చూడండి తెలపరి మీ ఇంట్లో మీరు చూసే అన్ని మీడియాలండి. ఇక చూసారా తెలపరలు తగులుతున్నాయి. 120 ఇది కూడా అంతే. 12,000, సారీ 12,000. ఇవన్నీ క్లాసిక్లే కానీ తెలపరలు ఉంటున్నాయి. క్లాసిక్ అసలు క్లాసిక్లోనే 4-5 సీడ్ రకాలు వచ్చినాయండి. ఇప్పుడు మీరు చూసే 12,000 మీడియాలు. నచ్చకాయ పొడదగులుతుంది. అన్ని సీడ్ రకాలు మీడియాలు 11,000 రాశారు. ఇది ఇవి కూడా 11,000. అంటే ఏం లేదండి, మొత్తం తెల్లపొర ఉంది చూసారా. ఇవన్నీ తెల్లపొర ఉన్నాయని ఇదిగో 11,000. ఇప్పుడు మీరు చూసిన మీడియాలో 11,000. తెల్లపొరలు ఉన్నాయిలేండి. ఎరుపులో తెల్లపొర చూడ ఎంత ఉందో. ఈ సువర్ణ బ్యాడిగిలో ఏదో మిక్సింగ్ చల్లదనాలు బెస్ట్ 14,000 రాశారు. బెస్ట్ చల్లదనం బ్యాడిగి కింద వాళ్ళు కొన్నారంట. చల్లదనం 14,000 రాశారు. ఇవి వచ్చేసి అయ్యే క్వాలిటీ ఏంటంటే మచ్చకాయ తగులుతుంది. ఇవి వచ్చేసి 13,000 రాశారంట. ఆరుదల ఉంది ఇది మాత్రం సంథింగ్ బ్యాడిగి, ఇది ఆరుదల ఉంది, 13,000 రాశారు. 334 డీలక్స్, 334 డీలక్స్ అండి. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ 18,000 వేశారు. క్వాలిటీ, రంగు, ఆరుదల చూసారా, కలరు, ఆరుదల కూడా బ్రహ్మాండంగా ఉంది, రంగు బాగుంది, సైజు కూడా పర్లేదు. డీలక్స్, సూపర్ డీలక్స్ అయితే ఏం కాదు. 18,000. ఇది మీడియం బెస్ట్ అండి, 15,000 వేశారు. మీడియమే, మరి మీడియం బెస్ట్ కింద ఏం కాదు కానీ మీడియమే. 15,000 వేశారు. 334 మీడియం 15,000. Last picking 334 పిక్కలండి, 13,000 వేశారు. ఇవి పిక్కలు 13,000 వేశారు. ఇవి కూడా అంతే, ఇవి కూడా 334 మీడియాలు, బాగా మీడియం. ఇవి కూడా 13,000. సైజు కలరు డీలక్స్ అండి, కానీ చల్లదనం. 12,500 నుంచి 13,000 రాశారంట. క్వాలిటీ మాత్రం డీలక్స్, కలర్ కూడా హైలైట్, డీలక్స్లో చల్లదనం అంతే. చూడండి 5531 లైట్ చల్లదనం, అందుకని 13,000 రాశారు. కలర్ హైలైట్. చూసా 8,000 నుంచి 9,000 రకాలండి. 334 తాళ్ళు రంగులు బాగున్నాయి. ఈ డీలక్స్ తాళ్ళు కాబట్టి 9,000 రాశారు.
3 బస్తాలు 75 రూపాయలు.
ఈ తేతాలండి, ఈ 11,000 అడుగుతున్నారు. ఇవి వచ్చేసి 12,000 అడుగుతున్నారు. ఈ 12,000 అండి తేతాలు. కొద్దిగా స్లో చేశారండి తేతాలు. ఇవి కూడా అంతే 12,000. ఇవన్నీ ఏంటంటే మీడియం రకాలు కదా, 12,000. ఇవి కూడా అంతే మీడియం, అంటే అంత రంగులు లేవు కదా, 12,000 తేతాలు. 26 తాలు 11,000. రోమి 26 తాలండి, 11,000 వేశారు.
అదేలే కలగలుపులై. ఈ రంగులు బాగున్నాయండి, బెస్ట్ అంతే. 11,000 వేసారు. పండుంది, డ్యామేజ్ అయిపోయింది మొత్తం. 6,000. లైట్ చల్లదనం ఉంది కాబట్టి. అదే 6,000 అయితే 6,500. చల్లదనం కాబట్టి 6,000, 6,000, 6,000. ఇవన్నీ అంతే చల్లదనాలండి, 6,000 ఇవి. అదే డ్రై ఉంటే ఆరుదలు ఉంటే 6,500. సీడ్ తాలు డ్యామేజ్ అంతా. ఈ రకాల సీడ్ తాలండి 7,500 నుంచి 8,000 రాశారు. ఇది ఏందో సీడు, కొత్త సీడ్ అండి. ఇవన్నీ 3-4 అని అయితే కాదు, కొత్త సీడు. కొత్త సీడు తాలు 7,500 నుంచి 8,000 ఈ రకాలు.
ఇట్లు వ్యవసాయ మార్కెట్ కమిటీ గుంటూరు.
7,500 నుంచి 8,000 అండి ఈ రకాలు, కొత్త సీడ్ రకాలు. ఆరుదలు ఉంటాయి ఏ సీడు.
205 ಇದೆಯಲ್ಲ.
ఇవి వచ్చేసి మచ్చకాయ తగులుతుంది బెస్ట్లో. బెస్ట్లే కానీ ఇవి తగులుతున్నాయి. 18,500 వేసారు. బెస్ట్లే కానీ ఇవి తగులుతున్నాయి. ఆరుదలు ఉన్నాయి. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులకు కొంటున్నారు 18,000, 18,500. రంగులు బాగుంటే 6 ముహూర్తాలు.
1500.
6 ముహూర్తాలు రంగులు బాగున్నాయండి. 9,500 వేసారు. ఇది ఇవి కూడా 6 ముహూర్తాలు రంగులు బాగున్నాయి, 9,000 రాశారు. 9,000 95.
ಬ್ಯಾಡಗಿ ಮಾರ್ಕೆಟ್ಗೆ ಡಿಫ್ರೆನ್ಸ್ ಇರುತ್ತೆ.
ಹೌದು ಹೌದು.
ಇಲ್ಲಿ ರೇಟ್ ಕಡಿಮೆ ಇರುತ್ತೆ. ಇದು ತೇಜ ಪಟ್ಟಿ ರೆಡ್ ಕಟ್.
తేజ, తేజ డీలక్స్ పట్టుకి ఇది తేజ డీలక్స్ తాలు 13,000 ఇవి. ఇవేమో కొద్దిగా రంగు క్వాలిటీ తేడా ఉందని 12,500 రాశారు. 13,000, 12,500 నుంచి 13,000 అండి తేతాలు. అది కూడా డీలక్స్ తాలు అయితేనే.